సరే మమ్మీ అనాలి, అప్పుడు గుడ్ గోల్ అంటారు.
మరి
నేను అడ్డంగా
హాయ్ ఫ్రెండ్స్, దానిమ్మకాయని వలవడం చాలా అంటే చాలా సింపుల్. ఏం లేదు, రెండు భాగాలు ఈ విధంగా కొయ్యాలి.
అమ్మా వస్తుందమ్మా.
కోసిన తర్వాత ఈ రెండు భాగాలు ఈ విధంగా వస్తాయి. ఆ తర్వాత కింద ఒక భాగం, పైన ఒక భాగం వచ్చింది కదా. ఆ తర్వాత మధ్యలో నుంచి ఈ విధంగా కొయ్యాలి. ఇదిగో చూ చూసారు కదా, ఇక్కడ ఒకటి ఉంది కదా, మధ్యలో నుంచి ఇలా కొయ్యాలి, మధ్యలో నుంచి ఇలా కొయ్యాలి.
చూసారు కదా డాడీ
లోపల డిజైన్ చాలా బాగుంటుంది అన్నమాట.
నుంచి
ఓకేనా? అయిపోయిన తర్వాత ఈ మధ్యలో ఉన్న మొత్తాన్ని ఇలా కట్ చేసేయాలి. అంటే పైన అంటే అప్పుడు ఏమైందంటే మొత్తం కట్ అయిపోతుంది అన్నమాట. చూసారా, కట్ అయిపోయింది.
అయ్యప్ప.
కట్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు నాలుగు భాగాలుగా వచ్చాయి ఈ దానిమ్మకాయ. ఓకేనా? ఈ నాలుగు భాగాలు వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా అనాలి మొత్తం. ఇట్లా ఇట్లా అనిన తర్వాత మొత్తం అంటే అప్పుడు పైన ఉన్న తొక్కులన్నీ ఊడిపోయేసి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చేసిందో చూడండి. వా,
ఇది డాడీ, నేను వస్తా.
చూడండి, ఇలా ఏదైనా వేసిన తర్వాత
చేది చేది నాన్న.
ఇలా తట్టేసి మొత్తం పడిపోతుంది చూసావా?
చూడండి ఎంత ఫాస్ట్గా ఒక్కోటి ఒక్కోటి ఒక పక్క ఒక పక్క వలస్తా ఉంటే ఒక పక్క కర్డ్ రైస్లో వేస్తా ఉంది అక్కి పాప.
ఎంత.
ఇది అక్కి పాప తింటుంది. అక్కి పాప
హాయ్ అక్కి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఒక పక్క డాడీ వలస్తున్నాడు, ఒక పక్క తినేస్తుంది.
హాయ్
అది
బాగా చూపి ఫేస్ అన్ని చూపి కదా.
అక్కి చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఇదంతా బై బై ఇంత ఇంత గ్యాప్ ఎందుకు పెట్టావు?
ఏం చేస్తున్నావు? తింటున్నావా?
మనకు వీడియో తీసేదే రాదు.
షెఫ్.